అసలు Varicocele అంటే ఏంటి? ఎందుకొస్తుంది? అండ్ మగవారు ప్రాపర్ టైంలో దాన్ని గుర్తించకపోతే ఎటువంటి కాంప్లికేషన్స్‌కి దారితీస్తుంది? అండ్ దాని ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పుకుందాం. అందరికీ నమస్కారం. నేను Doctor Abhilash, consultant laparoscopic surgeon from Hitech City, Hyderabad. ఈ వీడియోలో మనం అసలు Varicocele అంటే ఏంటి? ఎందుకొస్తుంది? దానికి పిల్లలు పుట్టకపోవడానికి అసలు సంబంధం ఏంటి? అండ్ వాటిలో బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అసలు ఎప్పుడు తీసుకోవాలి? తీసుకోకపోతే ఏమవుతుందనేది డిస్కస్ చేసుకోబోతున్నాం. సో, Varicocele గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మనకు టెస్టిస్ అంటే వృషణాలు గురించి తెలుసుకుందాం. సో, అందరికీ కూడా మనకు టెస్టిస్ అనేది స్క్రోటమ్ అనబడే సంచిలో బాడీని దాటుకొని బాడీ బయట ఈ స్క్రోటమ్ అనబడే సంచిలో మనకు అందరికీ కూడా టెస్టిస్ అనేది ఉంటుంది. సో, బాడీ బయటకు వెళ్ళిన టెస్టిస్‌కి కూడా అది బతకడానికి బ్లడ్ సప్లై అనేది కంపల్సరీ కావాలి. సో, బ్లడ్ సప్లై కూడా మనకు 2 రకాలుగా ఉంటాయి. మంచి రక్తాన్ని గుండె నుంచి టెస్టిస్‌కి తీసుకొనొచ్చే వాటిని టెస్టిక్యులర్ ఆర్టరీస్ అంటాము. చెడు రక్తాన్ని టెస్టిస్ నుంచి హార్ట్‌కి తీసుకుపోయే వాటిని టెస్టిక్యులర్ వీన్స్ అంటాం. ఇప్పుడు ఈ Varicocele అనే జబ్బులో ఏమవుతుంది అంటే, మనలో చాలామంది ఎవరైనా పొలం పనులు చేసేవాళ్ళు ఆర్ ఎక్కువసేపు నిల్చునే వాళ్ళకి చూస్తే కాళ్ళ భాగంలో సిరలు అనేవి ఉబ్బుకొని బాగా ఉంటూ ఉంటాయి. అది అందరికీ ఉబ్బుకుంటాయంటే కాదు. కొందరికే బాగా ఉబ్బుకొని ఉంటాయి. లేదా బాడీ పైన చూసుకుంటే మన చేతుల్లో కూడా ఒకరికి సిరల రెస బయటికే కనపడవు. బట్ కొందరికి మాత్రం ఎవరైతే జిమ్‌కెళ్ళి బాగా బాడీ బిల్డింగ్ చేస్తుంటారో వారి కండలు బాగా పెరగడం వల్ల ఈ సిరలనేవి కూడా బయటికే ఉబ్బుకొని ఉంటాయి. సేమ్ అదే విధంగా మనకు ఈ Varicocele అనే జబ్బులో ఏమవుతుంది అంటే, ఏదైతే ఈ వీన్స్ అనేవి టెస్టిస్ నుంచి వీన్స్ బ్లడ్ సప్లైని హార్ట్‌కి తీసుకొని వెళ్తున్నాయో, ఆ వీన్స్ అన్నీ కూడా ఉబ్బుకుపోవడం జరుగుతూ ఉంటుంది ఈ Varicocele అనే జబ్బులో. సరే, చేతుల్లో ఈ రక్తనాళాలు ఆర్ వీన్స్ అనేవి కూడా ఉబ్బుకుంటాయి. కాళ్ళల్లో కూడా ఉబ్బుకుంటాయి. అదేవిధంగా టెస్టిస్ దగ్గర కూడా ఉబ్బుకొనున్నాయి. దాంట్లో పెద్ద విషయం ఏంటి? అందరికీ కూడా ఉబ్బుకుంటూ ఉంటాయి కదా అని మీలో అనుకోవచ్చు. కానీ మిగతా భాగాల్లో ఉబ్బుకోవడం వేరు, ఈ భాగంలో ఉబ్బుకోవడం వేరు. చేతుల పైన ఉబ్బుకున్నాయనుకోండి, వాటిలో ఎటువంటి ఇబ్బంది లేదు. దాన్ని అట్లాగే వదిలేసినా కూడా ఇబ్బంది ఏం పెట్టదు. అదే కాళ్ళ భాగంలో మనకు ఉబ్బుకొనుంటే వాటిని వారికోస్ వీన్స్ అని అంటాము. వారిలో ఏమవుతుంది అంటే చాలా రోజుల కొద్దీ అట్లానే ఉంటే మనకు అక్కడ రక్తం నాళాల్లో ఆ రక్తం అనేది ఎక్కువసేపు జమ అయిపోయి, ఆ రక్తం కూడా కొంచెం బయటకు అటు ఇటు స్ప్రెడ్ అయిపోయి వారిలో కొంచెం పుండ్లులాగానో, కాళ్ళు గుంజినట్టు, అట్లా లాగినట్టు ఇబ్బందులు పడవచ్చు. అదేవిధంగా మనకు ఈ Varicocele ఉన్నవారిలో ఈ టెస్టిక్యులర్ వీన్స్ అనేవి ఏవైతే సన్నగా ఉండాలో అవి ఉబ్బుకోపోవడం జరుగుతాయి. ఉబ్బుకుపోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్ ఏంటి ఆర్ డ్యామేజ్ ఏం జరుగుతుంది అంటే, మనకు టెస్టిస్ బాడీలో ఉండకుండా బయటికి పోవడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, టెస్టిస్ అనే వృషణానికి మనకు టెంపరేచర్ అనేది ఎప్పుడు తక్కువగానే ఉండాలి. అంటే ఏసీ లాగా చల్లగా ఉండాలే తప్ప టెస్టిస్కి వేడి అంటూ తగలకుండా ఉండడానికే టెస్టిస్ అనేది బాడీలో ఉండకుండా బయటికి జారుకోవడం అనేది జరిగింది. సో, ఈ Varicocele ఉన్నవారిలో ఏమవుతుంది అంటే, ఈ రక్తనాళాలు ఆల్రెడీ ఉబ్బుకుపోతాయి కాబట్టి, ఉబ్బుకున్న రక్తనాళాల్లో రక్తమంతా జమ అయిపోయి, ఆ రక్తంలో ఉన్న వేడి అంతా కూడా మనకు టెస్టిస్ పైన పడడం జరుగుతుంది. సో, మనకు ఏ విధంగా అయితే హనీమూన్‌కి ఎళ్ళేటప్పుడు ఎవరైనా గూడా చల్లటి ప్రదేశాలకే ఎళ్తారు తప్ప, వేడి ప్రదేశాలకెళ్ళరు. ఎందుకంటే టెస్టిస్ నుంచి మంచి క్వాలిటీ స్పెర్మ్స్ అంటే వీర్యకణాలు మంచివి పుట్టాలి అంటే, టెస్టిస్ టెంపరేచర్ ఎప్పుడు తక్కువగా ఉండాలి తప్ప, హై టెంపరేచర్స్ అనేవి టెస్టిస్‌కి ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. సో, ఈ Varicocele ఉన్నవారిలో ఈ టెస్టిక్యులర్ వీన్స్ అనేవి ఉబ్బుకుపోయి, వాటిలో రక్తం ఎక్కువ జమ అయిపోయి, ఆ రక్తంలో ఉన్న వేడి అంతా కూడా మనకు టెస్టిస్ పైన, వృషణం పైన పడడం వల్ల వారిలో Fertility ఇష్యూస్ అంటే పిల్లలు పుట్టడానికి ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటాయి. సో, మనకు ఈ వారికోసిల్‌లో కూడా గ్రేడింగ్స్ అనేవి ఉంటాయి. గ్రేడ్ 1 టు గ్రేడ్ 4 అంటాం. సో, ఎవరికైనా ఈ టెస్టిస్ are వృషణాల భాగంలో బాగా గుంజినట్టు అవుతుంది, కొంచెం టెస్టిస్ ఇదివరకుతో పోల్చుకుంటే కొంచెం సైజుగా తక్కువగా అనిపిస్తుంది అన్నవారిలో మోస్ట్‌లీ Varicocele ఉండే ఛాన్సెస్ ఉంటాయి. లేదా కొందరిలో అసలు Varicocele ఉందన్నట్టు వారికి తెలియనే తెలియదు. ఎప్పుడు వారికి Varicocele ఉందన్నట్టు తెలుస్తుంది అంటే, పెళ్ళైపోయిన తర్వాత వాళ్ళు ఒక 2 ఇయర్సో, 3 ఇయర్సో కన్సీవ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. బట్ పిల్లలు పుట్టట్లేదు అని వారికి ఎప్పుడైతే టెస్ట్ చేయడం జరుగుతుందో, వారిలో ఉన్న పళంగా ఈ Varicocele అనేది బయటపడే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంతవరకు వారికి ఎటువంటి లక్షణాలు కూడా ఉండకపోవచ్చు Varicocele ఉన్నవారిలో. సో, మనకు స్పెక్ట్రమ్ ఆఫ్ వారికోసిల్‌లో అసలు ఏమి ఇబ్బంది లేకుండా డైరెక్ట్‌లీ పిల్లలు పుట్టడానికి ఇబ్బంది పడడం నుంచి, కొంచెం కొంచెంగా లాగినట్టు, గుంజినట్టు ఉండడము, ఎవరైతే ఎక్కువసేపు బైక్‌లో ట్రావెల్ చేసిన తర్వాత కొంచెం గుంజినట్టు ఉండడము, ఇవన్నీ కూడా వారికోసిల్‌లో గమనిస్తూ ఉంటారు. బట్ ముఖ్యంగా ఈ Varicocele ఏ పరంగా డ్యామేజ్ చేయొచ్చు అంటే, మనకు ఇందాక చెప్పుకున్నట్టే గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 4 వరకు వారికోసిల్‌లో ఉంటుంది. గ్రేడ్ 1 గానీ, గ్రేడ్ 2 గానీ అయితే Varicocele వల్ల మనకు పెద్ద ప్రమాదం ఉండదు గానీ, అదే Varicocele గనక గ్రేడ్ 3 are grade 4కెళ్తే అది కూడా ఒక సైడ్ ఉంటే పర్వాలేదు గానీ, బోత్ సైడ్స్ అంటే రెండు పక్కలా కూడా Varicocele గ్రేడ్ 3, గ్రేడ్ 4 ఎళ్ళినట్లయితే మాత్రం అది కొంచెం ప్రమాదానికి దారితీయవచ్చు. ప్రమాదం అంటే ఏంటి అంటే, మనకు టెస్టిస్ యొక్క ఫంక్షన్ అంటే టెస్టిస్ నుంచి ఎంత క్వాలిటీ స్పెర్మ్స్ పుడతాయి అనేది మనకు Varicocele ఏ గ్రేడ్‌లో ఉంది, ఎన్ని రోజుల నుంచి ఉంది, ఒక సైడ్ ఉందా, రెండు సైడ్స్ ఉన్నాయా అనే దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. ఒక సైడ్ Varicocele అయితే పెద్ద ప్రమాదం లేదు గానీ, రెండు సైడ్‌లు Varicocele అది కూడా గ్రేడ్ 2కి మించి ఉందంటే మాత్రం డెఫినెట్‌లీ వాళ్ళు సెమెన్ అనాలిసిస్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకు అంటే ఈ సెమెన్ అనాలిసిస్‌లోనే మనకి అసలు ఈ Varicocele అనే జబ్బు వల్ల స్పెర్మ్స్ పైన ఎంతవరకు ఎఫెక్ట్ అయి పడింది అనేది ఈ సెమెన్ అనాలిసిస్ అనే టెస్ట్లో తెలుస్తూ ఉంటుంది. టిల్ the time మనకు స్పెర్మ్ కౌంట్ అవన్నీ బాగున్నాయనంత వరకు ధైర్యంగా ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే ఆల్రెడీ స్పెర్మ్ కౌంట్ పరంగా కానీ ఆర్ మనకు సెమెన్ అనాలిసిస్లో జస్ట్ నెంబర్ ఒక్కటే కాదు, మొటిలిటీ అండ్ మార్ఫాలజీ అంటే రూపురేఖలు ఎట్లున్నాయి, కదలిక ఎట్లుంది అనేది కూడా మనకి ఈ సెమెన్ అనాలిసిస్లో చూడడం జరుగుతుంది. ఎవరికైతే వీటిలో అంతా కాంప్రమైజ్ అవుతారో, ఆల్రెడీ Varicocele ఉండి వారికి ఫస్ట్ మనం ఇచ్చే సజెషన్ ఏంటి? ఇమ్మీడియట్లీ ఫ్యామిలీ లైఫ్ని కంప్లీట్ చేసుకోండి, ఎక్కువ రోజులు గ్యాప్ ఇవ్వద్దు అని చెప్తూ ఉంటాం. ఎవరికైతే ఆల్రెడీ టెస్టిస్ సైజ్ తగ్గేంత అడ్వాన్స్డ్ స్టేజ్ అయి ఉంటుందో వారికి ఇర్రివర్సిబుల్ డ్యామేజ్, అంటే వారికి అప్పటికప్పుడు మనం ట్రీట్మెంట్ వారికోసీల్కి ఇచ్చినా కూడా పెద్ద ఫలితం లేకుండా ఇర్రివర్సిబుల్గా పర్మనెంట్గా టెస్టిస్ పైన డ్యామేజ్ జరిగే ప్రమాదం కూడా నెగ్లెక్టెడ్ కేసెస్ ఆఫ్ వారికోసీల్లో జరిగే ప్రమాదం ఉంది. నెక్స్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్లో వారికోసీల్కి డెఫినెటివ్ ట్రీట్మెంట్ ఆప్షన్ అంటే అది కేవలం సర్జరీ ద్వారా జరుగుతుంది. సర్జరీలో కూడా మనకు రకరకాలు ఉంటాయి. నార్మల్ ఓపెన్ సర్జరీ ఉంటుంది. అలా కాకుండా కొంచెం అడ్వాన్స్డ్గా లాప్రోస్కోపిక్ సర్జరీ ఉంటుంది అండ్ మైక్రోస్కోపిక్ సర్జరీ కూడా ఉంటుంది. ఓపెన్ సర్జరీ అనేది ఇప్పుడున్న కాలంలో చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు. ఎక్కువ మందికి లాప్రోస్కోపిక్ సర్జరీ are microscopic సర్జరీనే చేస్తూ ఉంటాం. వీటిలో అడ్వాంటేజెస్ ఏమొస్తాయి అంటే మనకి testicular vessels or testicular veins అనేవి కూడా చాలా సన్నటి పైపులు అన్నట్టు. ఆ చిన్న చిన్న పైపులు కూడా మనకు ఈ లాప్రోస్కోపీ ద్వారా కానీ మైక్రోస్కోపీ పద్ధతి ద్వారా కానీ బాగా జూమ్ చేసి మ్యాగ్నిఫైడ్ విజన్తో మనం చూసుకొని మనకి ఈ రక్తనాళాల్లో కూడా మంచి రక్తనాళాలు, చెడ్డ రక్తనాళాలు ఉంటాయి. ఓన్లీ చెడ్డవి మాత్రమే ఈ డిసీజ్లో మనం ట్రీట్ చేయాలి తప్ప మంచిగా ఉన్న వాటిని మనం డ్యామేజ్ చేయకుండా పెట్టుకోవడం మోస్ట్ ఇంపార్టెంట్ Varicocele సర్జరీలో. సో ఇవన్నీ కూడా మనకు అడ్వాన్స్డ్ టెక్నాలజీ అయిన లాప్రోస్కోపీ are microscopy పద్ధతి ద్వారా చిన్న చిన్నవి కూడా బాగా జూమ్గా మ్యాగ్నిఫైడ్గా కనిపిస్తాయి కాబట్టి మనకు బెస్ట్ రిజల్ట్స్ అనేవి రావడం జరుగుతుంది. బట్ వన్స్ సర్జరీ అయిపోయిన తర్వాత మనకు ఎంతవరకు ఫలితం ఉంటుంది అనేది మనకు టెంపరరీ డ్యామేజ్ జరిగినప్పుడు మనం సర్జరీ చేసుకున్నామా లేదా పర్మనెంట్ డ్యామేజ్ అంతా అయిపోయిన తర్వాత సర్జరీ చేసుకున్నామా అన్న దాన్ని బట్టి ఉంటుంది. ఎవరికైతే రివర్సిబుల్ డ్యామేజ్ వరకు ఉంటుందో వారిలో సర్జరీ చేసుకున్న తర్వాత స్పర్మ్ కౌంట్ అవన్నీ ఆర్ స్పర్మ్ మార్ఫాలజీ అంతా బెటర్ అవ్వడం అనేది మనం గమనించవచ్చు. బట్ అదే పర్మనెంట్ డ్యామేజ్ అయిపోయింది, ఇంకా ఆ స్టేజ్లో మనం ట్రీట్మెంట్ తీసుకున్న ఇబ్బంది ఆర్ ట్రీట్మెంట్ తీసుకున్న పెద్ద ఫలితం ఉండని స్టేజ్లో ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ జరిగిన తర్వాత వారికోసీల్కి సర్జరీ చేసుకున్న తర్వాత కూడా ఎటువంటి ఉపయోగం ఉండకపోవచ్చు. So timing of surgery or timing of treatment అనేది వారికోసీల్లో చాలా చాలా ఇంపార్టెంట్. సో మీలో ఎవరైనా ఆల్రెడీ వారికోసీల్తో సఫర్ అవుతున్నారు ఆర్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే కింద ఇచ్చిన హెల్ప్ లైన్లో కాంటాక్ట్ అవ్వచ్చు లేదా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నా పేరు doctor Abhilash, laparoscopic surgeon from Hitech City, Kondapur, Hyderabad. Thank you.